ట్రంప్ ఏం చేస్తాడు?
మళ్ళీ ఇలాంటి చర్యలకు మోడీ ప్రతిచర్య ఎలా ఉండబోతుంటారు?
ఇచ్చిన తర్వాతనే రిటైర్డ్ అవుతాడు ఖచ్చితంగా. మోడీని, ట్రంప్ని అవసరమైతే 2 సంవత్సరాలే కదా, ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది, ఈ 2 సంవత్సరాలే కదా అనేది గద్దె మధ్యలో దింపే ఛాన్స్ కూడా ఉన్నది.
ఓకే, వాళ్ళు మొన్న వాళ్ళ కూతురు వాళ్ళ అల్లుడు వాళ్ళు వస్తే ఎంత మర్యాదలు చేస్తే కనీసం ఆ జ్ఞానం ఇది లేకుండా.
ఇంగిత జ్ఞానం, జ్ఞానం కూడా కాదు, ఇంగిత జ్ఞానం కూడా లేదు అలాగే. చెప్తున్నానుగా, ప్రతి ఒక్కటి మన దగ్గర నుంచి తీసుకోవడం, మనకి నేర్పుతున్న పాఠాలు చెప్పడం, ఇచ్చిన రెస్పెక్ట్ని కూడా వాళ్ళు కాపాడుకోలేకపోతున్నారు. అది ఇక ఫ్యూచర్లో దరిద్రమైన దేశం ఏదిరా అంటే ట్రంప్ కంప అమెరికారు అనే స్థాయికి వెళ్తారు వాళ్ళు.
Okay, thank you.
మోడీ దెబ్బ ఏందో చూపిస్తారంటారు అయితే ఫైనల్.
అబ్బా అనాలి మనకి, అబ్బా వాళ్ళ అయ్యకు అబ్బబ్బబ్బ వాళ్ళ తాతలు గుర్తు రావాలి. మోడీ దెబ్బ కొడితే అబ్బబ్బబ్బ తాతలు గుర్తు రావాలి వాళ్ళకి. ఆ టైప్లో చేస్తారు ఖచ్చితంగా. ఒకవేళ ఏమైనా 1% మిగిలిపోయింది అనుకో, 99% కొట్టి మోడీ వదిలిపెట్టి 1% మిగిలిపోయింది అనుకో, మన యోగి బాబా ఉన్నాడు చూసినావా, ఉత్తరప్రదేశ్ని ఉత్సవ పిత్తాండు, ఆయన వచ్చిందంటే ఇంకా ట్రంప్ కాదు మొత్తం వంశమే అంతం చేసేపాటు తింటాడు. ఆ స్థాయిలో మన వాళ్ళు ఉన్నారు, మన ఫ్యూచర్ నాయకులు ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా మనకు రామరాజ్యం, రాజుల రాజ్యం అంత గొప్పగా రాబోతుంది. ఫ్యూచర్ చరిత్ర అంటే హిస్టారికల్గా నిలిచిపోయేది, ప్రపంచానికి శాంతి నేర్పేది, ప్రపంచానికి స్నేహం చేసేది ఏది అంటే, ప్రపంచానికి తిండి పెట్టేది ఏది అంటే భారతదేశం అని నిరూపించబోతారు భయ వీళ్ళైతే. దేవుళ్ళు అనుకోవాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దేవుళ్ళు అనుకోవాలి. Thank you.